ప్రీమియం బడ్జెట్ లో ప్రీమియం లగ్జరీ విల్లా అందిస్తుంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీఫ్ విల్లాస్. ఇప్పుడే కాల్ చేసి మీ విల్లా బుక్ చేసుకోండి.
సార్, ఇప్పుడు ఈ సరికొత్త రూల్స్ అనేవి తీసుకొచ్చారు, టైం లిమిటేషన్స్ అనేవి తెచ్చిన తర్వాత మిగతా ఎయిర్లైన్స్ అన్ని ఫాలో అయినప్పుడు why only indigo ఎందుకు చేయలేదు?
Good question.
మిగతా వాళ్ళందరూ చెక్ చేస్తున్నారు and they have two phases, జూలైలో ఒకటి, నవంబర్లో ఒకటి, November 1.
Winter schedule, summer schedule.
Yeah, రెండు షెడ్యూల్స్ పెట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ చేశారు and this is the major player, 60% అంతా వీళ్ళే చూసుకుంటున్నారు అన్నప్పుడు indigo అలా ఎలా చేసింది అసలు?
మీరు చెప్పారు ఒక మాట దాన్ని నడిమిట్లో, వాళ్ళు ఎక్స్ట్రా ప్లేన్లు కొనుక్కున్నారని.
అవును, లేనప్పుడు ఎందుకు కొన్నారు?
పైలట్లు ఎక్కడ లేరు కదా. లీనో వీను వాళ్ళకుంటున్నారు. ఇది ఎట్లయిపోయిందంటే మన ఆర్టీసీ బస్ లాగా ఒక డ్రైవర్ లేకపోతే ఇంకొని కూర్చోబెడతారు, లేకుంటే వాడి దగ్గర చెప్తారు నువ్వు డబుల్ షిఫ్ట్ చేయరా అంటారు. ఆ డబుల్ షిఫ్ట్లో ఏంటి, వాడు కొంతసేపు కానీ నిద్ర వస్తుంది వాడికి, బస్ యాక్సిడెంట్ జరుగుతుంది, మనం చూస్తూనే ఉంటాం మనం. ఇది మన ఎస్పెషల్లీ ఇంటర్సిటీ బస్సెస్లో నార్మల్ ఇది చాలా మటుకు.
అవును.
ఇది ప్రాబ్లం అనమాట కవిత గారు. ఏంటంటే వీళ్ళు రిక్రూట్ చేయట్లేదు, they want to reduce the cost, profit చూపించడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ షేర్ వాల్యూ మొత్తం పడిపోయింది కంప్లీట్గా.
16,000 కోట్లు పడిపోయిందంట.
డెఫినెట్గా జరగదు, that's a punishment for them. ఎందుకంటే మీ బేసిక్ థింగ్ is recruitment. మీరు రిక్రూట్ చేయకుండా ఉన్న వాళ్ళని పెట్టి నడిపించుకొని, మీకు తెలుసు, మీరు అడిగారు మిగతా ఎయిర్లైన్స్కి ఏం లేదు, మన భారతదేశంలో వీళ్ళకి 2200 ఫ్లైట్స్ ఉన్నాయి పర్ డే.
అవును.
Tata Air India, Tata is about 1100 flights, half. SpiceJet చాలా తక్కువ, 200 ఎంత ఉంటుంది వాళ్ళది. అండ్ ఆకాశ ఎయిర్, అది చిన్న చిన్న ఎయిర్లైన్స్ ఉన్నాయి. మెయిన్ వీళ్ళదే అన్నమాట. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మొనోపలి వచ్చేసింది వాళ్ళకి. ఒకటి వాళ్ళు టారిఫ్ డిసైడ్ చేయడం మొదలు పెట్టారు. అంటే మీకు సపోజ్ ఢిల్లీకి ఇక్కడ నుంచి indigo ది 8 ఫ్లైట్లు ఉందనుకోండి నాన్ స్టాప్ డైలీ, ఎయిర్ ఇండియాది రెండే ఉంటుంది.
అవును, డిమాండ్ ఎక్కువ ఉంటుంది వీటికి.
డిమాండ్ వీళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, రేట్ పెంచేస్తారు. వాళ్ళకి తెలుసు ఎయిర్ ఇండియా పోయిన తర్వాత last flight Air India suppose evening 6 o'clock last flight ఉండే హైదరాబాద్ నుంచి, దాని తర్వాత వీళ్ళు 9 గంటలకు ఒక ఫ్లైట్ పెడతారు, 11 గంటలకు ఒక ఫ్లైట్ పెడతారు, దాని రేట్ పెంచేస్తారు. వీళ్ళకి తెలుసు దాని తర్వాత ఫ్లైట్ ఎవడైనా ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే వాళ్ళు వెళ్ళాల్సిందే ఇది తీసుకోవడానికి. This is the strategy they adopt. Of course it's all automated, కానీ చెప్తున్నాను బ్యాక్ ఎండ్ సాఫ్ట్వేర్ ఇట్లా రన్ చేస్తుంది అన్నమాట.
యా.
ఇది వీళ్ళ ప్రాఫిట్ కోసం చేస్తున్నారు. ఎయిర్ ఇండియా ఏం జరిగిందంటే, Air India one lucky thing was, Air ఇండియాలో చాలా ఎయిర్క్రాఫ్ట్ వీళ్ళకి పాత ఎయిర్ ఇండియా నుంచి టాటా వాళ్ళకి వచ్చింది. వీళ్ళు దాన్ని మొత్తం రీఫర్బిష్ చేయడం మొదలుపెట్టారు. అంటే మొత్తం రిపేర్ చేయడము, దాని ఇంటీరియర్స్ మొత్తం మార్చడము, దాంట్లో టాయిలెట్స్ కానివ్వండి, మిగతా అన్ని ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్స్, లైటింగ్ అది మొత్తం మార్చేస్తున్నారు వాళ్ళు. దానికి ఒక మినిమం ఒక ఎయిర్క్రాఫ్ట్కి 6 months పడుతుంది. కొన్ని వాళ్ళు బయటికి పంపించారు, కొన్ని వాళ్ళు దేశ ఇక్కడే చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్క్రాఫ్ట్ కన్నా ఎక్కువ పైలట్స్ వాళ్ళ దగ్గర ఉన్నారు ఇప్పుడు. Because వాళ్ళకి తెలిసి ఏదో ఒక రోజు ఈ ఫ్లైట్ తిరిగి వస్తుంది, అప్పుడు మన దగ్గర పైలట్స్ ఉండరు. So they kept the pilots on hold. వాళ్ళకి ఎక్కువ లీవ్లు ఇస్తున్నారు, లీవ్ అడిగితే ఇచ్చేస్తున్నారు వాళ్ళు. నీకు వారం కావాలంటే 2 వారాలు తీసుకో లీవ్ కావాలంటే అట్లా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే they have enough pilots with them. So air ఇండియాకి ప్రాబ్లం దానికోసం రాలేదు. వాళ్ళు ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ కూడా పెంచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. So they are done the end of the day. కవిత గారు, నేను టాటా కోసం పనిచేశాను, టాటా కంపెనీలో పనిచేశాను, తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో. వాళ్ళ HR policies are the best. వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ చేయరు హెచ్ఆర్లో. ఒక ఎంప్లాయీని ఎంత బాగా చూసుకుంటారంటే, when I was a manager in Taj Bengaluru Gateway, I was in the restaurant. మా ఎంప్లాయీ ఒకరికి కాలు వచ్చి కాలు ఇరిగింది అనుకుంటా, గుర్తులో, ఎస్, లెగ్ ఫ్రాక్చర్. ఒక స్టూవర్డ్కి మెసేజ్ వచ్చింది హెచ్ఆర్ నుంచి. నా దగ్గర నెక్స్ట్ డే ఏం చెప్పారంటే, నువ్వు ఒక ఫ్రూట్ బాస్కెట్, ఒక బాటిల్ ఆఫ్ జ్యూస్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళు.
ఓ.
వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని కలవండి, ఎట్లా ఉన్నాడు కనుక్కోండి, ఏదైనా హెల్ప్ కావాలన్నా, వాళ్ళకి ఏదైనా డబ్బులు కావాలన్నా, లేదంటే హాస్పిటల్ ఏదైనా అడ్మిట్ చేయాలంటే ఆడికి కనుక్కోండి. As a manager, that is my duty. ఆలోచించండి, ఆ ఎంప్లాయీ కంపెనీ ఎప్పుడైనా ఇడుస్తాడా?
అవును.
వెళ్ళాడు. వాళ్ళ వెళ్తే కూడా వాళ్ళ అమ్మ నాన్న పోనీయరు అన్ని. ఇది అనమాట. So this problem is there with all monopoly companies. Example ఇస్తాను మీకు. ముందు మన దగ్గర స్కూటర్ లేకుండే. నేను 87లో నా జాబ్ కెరియర్ మొదలు పెట్టినప్పుడు ఇక్కడ అప్పుడు ఐటీసీ హోటల్, బంజారా కాదు, తాజ్ బంజారా కాదు, ఐటీసీ బంజారా. ఆ టైంలో బస్సులో వెళ్తుండే నేను, జమోస్మానియా నుంచి అక్కడ దాకా బస్సులో. సో మా ఫాదర్ చెప్పారు, 1 గంటకి ఏం బస్సు వస్తుందిరా, స్కూటర్ కొనిస్తానని చెప్పి. ఆ టైంలో ఒక స్కూటర్ కొనాలంటే మీకు సంవత్సరం వెయిట్ చేయాలి. You have to wait for one year to get a scooter. Bajaj చేతకో, బజాజ్ super ఏదైనా కానివ్వండి, కాంపిటీషన్ లేదు. ఒక వెస్పా ఏదో ఉండే, లాంబ్రెటా ఉండే ఆ టైంలో. ఏం చేయాలి? ఫారిన్ ఎక్స్చేంజ్లో తీసుకుంటే 6 నెలలు వెయిటింగ్ టైం తక్కువ. 6 నెలలు తీసుకున్న స్కూటర్ ఇప్పుడు కూడా నా దగ్గర పడింది ఇంటికాడ. ఇప్పుడు యూజ్ చేయట్లేదండి, లైఫ్ అయిపోయింది. కానీ I just kept it as a memory sake, మా నాన్నగారు కొనిచ్చారని చెప్పేసి.
memory.
కానీ అక్కడి నుంచి మనం ఇప్పటికి ఎక్కడికి వచ్చాం? మీకు స్కూటర్ అని చెప్పంగానే మీరు బిల్డింగ్ బయట 10 మంది వచ్చి నిలబడతారు. ఈఎంఐలు కావాలన్నా సార్, అది కావాలన్నా సార్, ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి మీకు.
అవును.
ఇన్ని బ్రాండ్లు ఉన్నాయి మీ దగ్గర. బిఎస్ఎన్ఎల్ సేమ్ కేస్, మోనోపలి ఉండే. ఒక ఫోన్, ఒక ల్యాండ్ లైన్ కావాలంటే మీరు 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి. 2 సంవత్సరాలు ఒక ల్యాండ్ లైన్ కోసం. మళ్ళీ ఏదైనా ఎంపీ ఎమ్మెల్యే సంతకం తీసుకుంటే మీకు 6 నెలల్లో వస్తుంది. మోనోపలి ఎక్కడెక్కడ వచ్చింది కవిత గారు, అక్కడన్నీ వాళ్ళు కంప్లీట్గా దాన్ని డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. సర్వీస్ తగ్గిపోతుంది, ఆఫ్టర్ సేల్ సర్వీస్ ఉండదు. వాళ్ళు చెప్పిందే మనం వినాల్సింది, అంతే. బజాజ్ స్కూటర్ కానివ్వండి, బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నట్టు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్ అట్లాంటిది. ఈ మొనోపలిని ఎప్పుడు బ్రేక్ చేసామో అప్పుడు కస్టమర్ బెనిఫిట్ అయ్యారు. ఇప్పుడు ఒక ఫోన్ కావాలంటే మీకు మొబైల్ ఫోన్ కనెక్షన్ కావాలంటే కిందకి వెళ్తే ఆ జియోడు కూర్చుంటాడు అక్కడ, ఒక అంబ్రెల్లా పెట్టుకొని అక్కడ కూర్చొని ఉంటాడు. అక్కడ మీరు కొనేసుకోవచ్చు సిమ్ కార్డు. అంతా అక్కడ దాకా వచ్చేసాం మనం అప్పుడు. సో మొనోపలి ఉన్నప్పుడు వీళ్ళని బ్రేక్ చేయాల్సిందే. You should never allow an monopoly. అక్కడే మోదీ గవర్నమెంట్ తప్పు చేశారు. వాళ్ళు తప్పు కూడా కాదు, because Tata was not in a position to invest. Air ఇండియాని వీళ్ళు అమ్మేసుకున్న తర్వాత టాటా వాళ్ళు టేక్ ఓవర్ చేసి దాన్ని రన్ చేయాలనగానే, వాళ్ళు మొదలు పెట్టగానే ఎయిర్ ఇండియా క్రాష్ అయింది. కాన్ఫిడెన్స్ పడిపోయింది వాళ్ళ దాంట్లో. అందరు indigo కి షిఫ్ట్ అయిపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఆ క్రాష్ జరిగిన నెక్స్ట్ డే నేను ఇక్కడి నుంచి ముంబైకి వెళ్ళాను and I took an IndiGo. నేను ఆ ఎయిర్పోర్ట్లో అందరు ముఖం చూస్తున్నా, అందరు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నాను.
ఫియర్ఫుల్ ఉంటుంది.
అందరూ ఒక ఫియర్లో ఉన్నారు, ఎవరు మాట్లాడలేదు, నోబడి స్మైలింగ్. ఫ్లైట్లో కూర్చున్న తర్వాత అందరు టెన్షన్లో ఉన్నారు. See, the problem is very simple. వీళ్ళు టాటా వాళ్ళని ఎక్స్పాండ్ చేయనీయలేదు. మీరు చెప్పినట్టు రెండు స్కెడ్యూల్స్ ఉంటుంది, summer schedule and winter schedule. వీళ్ళు డీజీసీఏకు లిస్ట్ ఇస్తారు, మేము ఇన్ని ఎయిర్క్రాఫ్ట్ ఇన్ని రూట్లో ఫ్లై చేయబోతున్నాం, అప్రూవ్ చేయండి అని. వాళ్ళు అక్కడక్కడ చూసి అక్కడ రెండు మూడు కొట్టేసి సరే ఓకే అని చెప్తారు. అక్కడ కూడా వీళ్ళకి మొనోప్లీ వచ్చేసింది. ఒక రూట్లో 12 ఫ్లైట్లు, ఒక రూట్లో 8 ఫ్లైట్లు, మిగతా కాంపిటీటర్స్కి రెండు ఫ్లైట్లే ఉంటుంది. So you are dominating the entire thing. So మీరు ఏం చెప్తే పబ్లిక్ వినాల్సిందే. ఇది ప్రాబ్లం వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు రామ్మోహన్ రావు గారి మీద అందరు పడ్డారు కలిసి, కానీ ఆయన టెక్నికల్ నాలెడ్జ్ లేదండి. డీజీసీఏ ప్రాబ్లం ఉంది. డీజీసీఏలో బ్యూరోక్రాట్స్ కూర్చుంటున్నారు, వీళ్ళు డిటర్మైన్ చేస్తున్నారు. టిపికల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లాగా పనిచేస్తారు. ఒక యాక్సిడెంట్ జరిగేదాకా వాళ్ళు లేవరు. యాక్సిడెంట్ అయితే కూడా వాళ్ళు ఎయిర్లైన్ మీద బ్లేమ్ చేస్తారు. మీరేం చేశారు? You are supposed be checking everything. 6 నెలల ముందు మీరు indigo దగ్గర అడిగారా, మీకు ఇది రాబోతుంది ఫ్లైట్ డ్యూటీ లిమిటేషన్ టైం, మీరు ఇంతమంది పైలట్ 126 అంతా తక్కువ పడ్డారు, వాళ్ళకి 126 పైలట్స్ని తీసుకున్నారా, రిక్రూట్ చేశారా? ఎందుకు అడగలేదు? వీళ్ళు అడగలేదు, వాడు చేయలేదు. ఇది జరిగిందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే గవర్నమెంట్ ఈ 2200 ఫ్లైట్స్ ఉంది చూడండి, ఒకసారి స్టెబిలైజ్ అయిపోయింది. నిన్న yesterday's on time performance 70%, అంటే 70% ఫ్లైట్స్ నిన్న టేక్ ఆఫ్ చేసింది indigo.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఇవాళ 80-85కి వచ్చేస్తుంది. ఒక 3-4 రోజుల్లో it will come back to 100% again. కానీ lesson from the entire argument is simple sir కవిత గారు, 2200 ఫ్లైట్ని మీరు తగ్గించి 1700కి తీసుకురండి, వాళ్ళకి రూట్ పర్మిషన్ ఇవ్వకండి. టాటా వాళ్ళని ఎయిర్ ఇండియా అని చెప్పండి, మీరు మీ ఫ్లైట్ని పెంచండి అని చెప్పి. బట్ it should happen, రెండు ఒకటేసారి జరగాలి, ఎందుకంటే వీరు పెంచలేదు, వాళ్ళని తగ్గిస్తే మళ్ళీ ఇదే ప్రాబ్లం రాబోతుంది.
సైమల్టేనియస్ కావాలి.
టికెట్స్ ఉండవు, ప్యాసింజర్స్ వచ్చి ఎయిర్పోర్ట్లో కొట్లాడుతుంటారు. సో మీరు రెండు ఒకటేసారి చేయాలి. టాటా వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మీరు ఎక్కువ రూట్లో ఫ్లై చేయండి, వీళ్ళ ఫ్లైట్ తగ్గించండి కంపల్సరీగా. వాళ్ళు ఏడుస్తారు, అదేంటి మీరు ఇట్లా కాంపిటీషన్, మనం ఫ్రీ కాదా, డెమోక్రసీ కాదా, కోర్టు కూడా వెళ్ళొచ్చు కావాలంటే.
అవును.
ఆ టైంలో స్పైస్ జెట్ ఉన్నారు, వాళ్ళ దగ్గర అడగండి మీరు ఆపరేట్ చేస్తారా లేదా, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా. మారెంట్స్ తర్వాత అది మొత్తం company SpiceJet has gone into big problem. Akasa Air కూడా. ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మన టైంలో ఒక టైంలో మన దగ్గర 6-7 ఎయిర్లైన్ కంపెనీలు ఉండే. నేను చెప్పాను చూడండి, ఫస్ట్ ఎయిర్లైన్ వచ్చింది ఒక ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్ అని మీకు గుర్తుంటుంది.
అవును.
ఓకే, కేరళ నుంచి ఒక gentleman started it. దాని తర్వాత అది దావూద్ ఇబ్రాహిం గ్యాంగ్ ఫండింగ్ అని చెప్పి అది బంద్ చేపించేశారు గవర్నమెంట్. ఎయిర్ డెక్కన్ వచ్చింది. ఎయిర్ డెక్కన్ చాలా బాగా నడిచింది, కానీ కాన్సెప్ట్ వైజ్ లో కాస్ట్ ఎయిర్లైన్, ఫుడ్ దొరకదు, మీ బ్యాగేజ్ కోసం పే చేయాల్సి వస్తుందని, but still it was good. దాన్ని వీళ్ళందరూ కలిసి బంద్ చేయించారు. కింగ్ ఫిషర్ వచ్చింది, ఆయన ఇంకో లైన్లో వెళ్ళిపోయాడు, హై లగ్జరీ ఫుల్ సర్వీస్ అని అప్పులు తీసుకున్న బ్యాంక్ లోన్ కట్టలేక ఆ కంపెనీ బంద్ అయిపోయింది.
కింగ్ ఫిషర్ పోయింది.
Then came Jet Airways. దాన్ని అడ్మిట్ జెట్ ఎయిర్వేస్ ఉండే. Jet was a leading airline at that time, number 1.
అవును.
ఇట్లానే ఆల్మోస్ట్ 1500 ఫ్లైట్స్ పర్ డే అని నడుస్తుంది. ఆయన కూడా ఇట్లనే అప్పులు తీసుకున్నాడు, ఫ్రాడ్ చేసిండు, కంపెనీ బంద్ అయిపోయింది. సో indigo కి సడన్లీ మోనోపలి వచ్చేసింది.
అవును.
మోనోపలి వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసుకున్నారు, ఫ్లైట్లు పెంచేశారు, విపరీతంగా ఎయిర్క్రాఫ్ట్ కొనేసుకున్నారు. సి, ఎయిర్క్రాఫ్ట్ మూడు వైపులా కొనొచ్చు కవిత గారు. ఒకటి direct you can buy it, దానికి టైం పడుతుంది. మీరు ఇవాళ ఆర్డర్ ఇస్తే ఎయిర్ బస్ వాడు తీసుకొచ్చి రేపు పొద్దున ఇవ్వడు మీకు. He'll say after 2 years planning ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు తయారు చేయాలి కదా ఎయిర్క్రాఫ్ట్. వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఆర్డర్స్ ఉంటాయి చాలా మటుకు.
అవును.
బోయింగ్ కూడా అంతే. Second is something called wet lease. మీరు లీస్లో తీసుకుంటారు. అంటే ఒక ఎయిర్ ఫిలిప్పీన్స్ ఉంది, వాళ్ళు వాడట్లేదు, 30 బోయింగ్లు వాడునే వాళ్ళ దగ్గర, అంటే వాళ్ళతో కాంట్రాక్ట్ చేసుకొని తీసుకొచ్చి దాని మీద ఎయిర్ ఇండియా పెయింటింగ్ అంతా కొట్టి లోగోలు కొట్టేస్తే మాక్సిమం మీకు నెల లోపల ఎయిర్క్రాఫ్ట్ వచ్చేస్తుంది కొత్తది. దాన్ని చెక్కింగ్, దాని టెక్నికల్ పారామీటర్స్ మొత్తం ఎవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ దానికి పైలట్స్ కావాల్సి వస్తుంది. So you have to make all those arrangements. So ఇట్లాంటి ఇది సింపుల్ ఫీల్డ్ కాదు, ఏదో సైకిల్ కొనడం, సైకిల్ నడిపించడమో మోటార్ సైకిల్ కొనడం కాదు ఇది. దీని గురించి చాలా ఒక వన్ ఇయర్ గేమ్ ప్లాన్ మీ దగ్గర రెడీగా ఉండాలి. వీళ్ళు ప్రొఫెషనల్ మేనేజర్స్. ఇప్పుడు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏమంటున్నారు, మేము సీఈఓని ఎండీని సాక్ చేయబోతున్నాం, ఆపరేషన్స్ హెడ్ని కూడా సాక్ చేయబోతున్నాం అంటున్నారు. అందరినీ బహుశా ఇప్పుడు చేయకూడదు, because again సాక్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, ఎవరు లేదు ఎయిర్లైన్ నడిపించడానికి. రేపు కొత్త సీఈఓ వచ్చిన తర్వాత ఇప్పుడున్న సీఈఓని పంపించేసేయాల్సింది. I think he's from Holland, Dutch నుంచి ఆయన.
అవును.
అది కాకుండా ఆపరేషన్స్ హెడ్, రీషెడ్యూలింగ్ హెడ్స్ ఉంటుంది, వీళ్ళందరినీ గుడ్ బై చెప్పించి పంపించేసారు. It should be lesson. రేపు ఇది ఎవరు చేయకూడదు ఇట్లాంటి పని. పబ్లిక్తో ఆడుకున్నారు వీళ్ళు, it's unpardonable. Second, India image దెబ్బతిన్నది. We become a nation of jokers.
Exactly.
మీరు ఒక ఎయిర్లైన్ నడిపిలేరా అని చెప్పి ఒక ప్రశ్న బయట నుంచి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు చాలా మంది. My friend came from US day before yesterday. ఆయన పాపం కోయంబత్తూర్కి వెళ్ళాల్సింది, వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉన్నారు పాలక్కాడ్ వైపు. ఫ్లైట్లో బుక్ చేశారు, పొద్దున ఫ్లైట్ క్యాన్సిల్ అయింది నిన్నటిది. ఆయన పాపం వన్ వీక్ వచ్చారు, కరెక్ట్ ఎగ్జాక్ట్ షెడ్యూల్ పెట్టుకుని, చాలా tight schedule. Second afternoon flight book చేశారు, అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఈవినింగ్ బస్సు బుక్ చేశారు, ఆ బస్సులో వెళ్తే బెంగళూరు దగ్గర బ్రేక్ డౌన్ అయింది అది. And finally must have reach by about some 2 o'clock or something, where suppose morning 8 o'clock చేరుకోవాల్సిన మనిషి.
Yeah!
ఆలోచించండి, ఆయన మెంటల్ స్టేట్ ఆలోచించండి.
హాఫ్ షెడ్యూల్ అంతా ఎయిర్‌పోర్ట్‌లోనే అయిపోయింది ఆయనకి.
అదే, so at least he didn't go to the airport.
1 వీక్‌లో.
దానికి ముందే మెసేజ్ వచ్చేసింది ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని చెప్పి. At least that is thankfully.
Yeah!
Shamshabad దాకా వెళ్ళి అక్కడ కూర్చొని మళ్ళీ మనం చూసాం, చాలా మటుకు సీన్లు చూస్తున్నాం.
ఎదురు చూస్తూ కూర్చొని.
కొంతమంది కోపం వస్తుంది, ఎయిర్ వాళ్ళు గ్రౌండ్ స్టాఫ్ని కొట్టడానికి వెళ్తున్నారు. వాళ్ళ తప్పు లేదండి, కౌంటర్ స్టాఫ్ని కొట్టి మీరు ఏం చేసుకుంటారు? మీ ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటారు మీరు, అంతే. వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ బాసెస్ కూర్చున్నారు ఢిల్లీలో, బాంబేలో ఎక్కడ కూర్చున్నారు, వాళ్ళని అడగాలి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఇప్పుడు వాళ్ళని ఎంక్వైరీకి పిలిపించారు ఇవాళ, వాళ్ళకి మార్చింగ్ ఆర్డర్స్ అంటే రెసిగ్నేషన్ చేయమని ఆర్డర్ ఇచ్చేస్తారు. గవర్నమెంట్ ఇది ఒక లెసన్ నేర్చుకోవాలి దీని నుంచి. మైక్రో మేనేజ్మెంట్ గవర్నమెంట్ చేయకూడదు. గవర్నమెంట్ పని, government is not in the running business of running business అంటారు, కరెక్ట్.
యాహ్!
మీరు ఎయిర్ ఇండియా అమ్మేసిన చాలా మంచి పని చేశారు, గవర్నమెంట్ పని కాదు అది. అట్లనే మీరు చాలా మటుకు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, గుడ్ థింగ్. బట్ స్టీల్ ఫ్యాక్టరీ లాగా కాదు కదా. గవర్నమెంట్ ఒక స్టీల్ ఫ్యాక్టరీ అమ్మేస్తే ఆయన నడిపించుకుంటే, నడిపించకపోతే టాటా స్టీల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రొడక్షన్ ఎక్కువ చేసుకుంటారు. వాళ్ళకి public will not get impacted generally. But మనకు ట్రావెలింగ్ మోడ్లో ఉన్నప్పుడు, ఒక ట్రైన్ కానీ ఒక ప్లేన్ కానీ ఉన్నప్పుడు మనం మొత్తం షెడ్యూల్ అప్సెట్ అయిపోతుంది మనది. ఒక ప్లేస్కి మనం ప్లాన్ చేసుకుంటే, అది కూడా పీక్ సీజన్ ఇప్పుడు.
True.
This is the Christmas, New Year season. ఇట్లాంటి టైంలో మీరు ఇట్లాంటి పని చేస్తే అది కావాలని చేసినట్టు నాకు కూడా డౌట్ ఉంది. ఎందుకంటే వీళ్ళు కావాలని చెప్పి 64,000 రేటు ఇక్కడ నుంచి బాంబేకి, ఇక్కడ నుంచి ఢిల్లీకి, మీరు యూఎస్కి వెళ్ళొచ్చు ఆ డబ్బుల్లో అంత అంత రేట్లు. Then again government to bring it down, price cap చేయాల్సి వచ్చింది. ఇది ఏమైపోతుందంటే గవర్నమెంట్ కూడా, స్పెషల్లీ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో, ఇంగ్లీష్ చెప్తారు, గుర్రాలు పోయిన తర్వాత the horses వెళ్ళిపోయింది, blocking the stable after that, locking వెళ్ళిపోయిన గుర్రాలు బయటికి ఇంకేం చేస్తారు మీరు?
అవును.
You should seen this before. చాలా మటుకు మోదీ గవర్నమెంట్ వ్యతిరేకమైన క్రిటిసిజం ఏంటంటే మీరు ఇది ప్లాన్ చేయలేదు, ఏవియేషన్ మినిస్టర్ ఏం చేస్తున్నారు, డీజీసీఏ ఏం చేస్తున్నారు. ఇది మొత్తం ఒక రివ్యూ కావాల్సి వస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ రైల్వేస్ని ఒక్కొక్కసారి మనుషులు తిడుతుంటారు ట్రైన్ లేట్ అవుతుందని. కానీ ఎన్ని ట్రైన్స్ పోతున్నాయి? There are thousands of trains running across the country అనమాట. వాళ్ళ నడిమిట్లో వాళ్ళు యాక్సిడెంట్ కాకుండా టైంలో నడిపించడము, వందే భారత్ కానీ మిగతా train, it is going on. మీరు అప్రిషియేట్ చేయాలి అది. అక్కడ కూడా వాళ్ళు చెప్పొచ్చు కదా, రేపు మా దగ్గర ఇంజిన్ డ్రైవర్ లేరు, మీరు ఎవరు తీసుకోమన్నారు వందే భారత్, మా దగ్గర నడిపించడానికి ఎవరు లేరు, అక్కడ పక్కన పడేస్తాం, ప్యాసింజర్ సంగతి ఏంటి మళ్ళీ? So they are planned in advance. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వందే భారత్ లాంటి మోడర్న్ ట్రైన్స్కి ట్రైనింగ్ ఇచ్చి నడిపించడము, దాంట్లో ఉన్న స్టాఫ్, దాంట్లో ఉన్న కేటరింగ్ స్టాఫ్, దాంట్లో ఉన్న గార్డ్, మిగతా టీటీలు, everything has be micro manage. Problem ఎక్కడ వచ్చిందంటే గవర్నమెంట్ ఇప్పుడు ఎయిర్లైన్ నడిపించడానికి వెళ్తే అది that is not the right thing. IndiGo వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అండి. వాళ్ళు లక్షల లక్షల జీతం ఇచ్చి వీళ్ళు పెట్టుకున్న వాళ్ళని పైన టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు చేయకపోతే వాళ్ళ ఇంటికి పంపించేస్తారు. That is there in every sector. For example, even మన స్టూడియోలో మనం ఒక ఛానల్ నడిపిస్తున్నప్పుడు we plan for the day. పొద్దు నుంచి సాయంత్రం దాకా షూట్లు, ఎన్ని షూట్లు ఉంటాయి, ఎన్ని స్కెడ్యూల్ ఉంటాయి, 8 గంటల్లో లంచ్ ఎప్పుడు చేస్తారు, గెస్ట్లు ఎప్పుడు వస్తారు, ఏ కెమెరామెన్ ఉంటారు, దాని తర్వాత నెక్స్ట్ ఎడిటింగ్ స్టేజ్ కన్నా అక్కడ ఒక టీం, ఒక మేనేజర్ కంట్రోల్ చేస్తారు వాళ్ళు. అది ప్రొఫెషనలిజం. అది కాకుండా భగవాన్ జానే నడవని అంటే ఎట్లా నడుస్తుంది అని చెప్తే కాదు, యాంకరే వెళ్ళి కెమెరా ఆన్ చేసుకుంటారంటే మళ్ళీ that is not a point. So ఈ IndiGo management is totally responsible and being irresponsible they should be sacked, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇదొక లెసన్గా మనం గవర్నమెంట్ రాసి పెట్టుకోవాలి that this kind of incident, ఎందుకంటే మొత్తం దేశాన్ని ఆపేశారు వాళ్ళు. ఒకటే ఒక 2 డేస్లో మొత్తం country has come to standstill.
మొత్తం Exactly.
ఎందుకంటే ముందు ఎయిర్లైన్ ట్రావెల్ అనేది చాలా లగ్జరీ ఉండే ఒక టైంలో. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు మొత్తం అదే ట్రావెల్ చేస్తున్నారు. ఎందుకంటే టైం సేవ్ అవుతుంది మీకు. ఎక్కడ 24 గంటలు నాకు ఇక్కడ నుంచి కేరళకి వెళ్ళడానికి నేను 1.5 అవర్లో I'll be in Cochin. అదే అడ్వాంటేజ్ అన్నమాట. కానీ దానికోసం కూడా మమ్మల్ని మీరు వెళ్ళనీయట్లేదు, మీరు స్కెడ్యూల్స్ మెయింటైన్ చేయట్లేదు. ఏదో ఒకటే వన్ ఆఫ్ స్టేజ్, వర్షం పడ్డది, వరదలు వచ్చింది, ఎయిర్పోర్ట్లో నీళ్ళు మొత్తం, that I can understand.
But this is not that. ఇది sheer irresponsibility.
So true.
Air India, DGCA, sorry, not Air India, Indigo and DGCA ఇద్దరిని they are at fault.
So ఇప్పుడేమో ఇంత జరిగింది, we are sorry, sincerely apologies అని చెప్పిన తర్వాత, ఇంత క్రైసిస్ అయిపోయిన తర్వాత they have suddenly shaped a committee, crisis management group అనేది ఒక దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వీటన్నిటిని మేము రెగ్యులేట్ చేస్తాం, వీటన్నిటిని మానిటర్ చేస్తాము అనేది. ఫస్ట్ చేయాల్సిన దాని మీద దృష్టి పెట్టట్లేదు, పైలట్ల గురించి మాట్లాడట్లేదు, but crisis management group is going to tackle all these things అంటే నిజంగా నమ్మాలనిపిస్తుంది అంటారా?
ఇండియాలో మనం ఎప్పుడు అంటాం, జుగాడ్ అంటాం మనది.
యా, అప్పటికప్పుడు ఏదో తప్పించుకోవడానికి
ఏదో తప్పించుకొని నడిపించుకుంటాం, బ్యాండేడ్ సొల్యూషన్ అది. అయిందా? సర్జరీ కావాలంటే సర్జరీకి టైం లేదు డాక్టర్, బ్యాండేడ్ పెట్టేస్తే అయిపోతుంది కదా అని.
అవును.
ఇది that is attitude అన్నమాట. క్రైసిస్ మేనేజ్మెంట్ ఎందుకు వచ్చింది? First of all crisis management కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైనా ఎయిర్లైన్ ఇండస్ట్రీలో చాలా మటుకు క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్స్ ఉంటారు. ఒక ప్లేన్ క్రాష్ అయితే దాంట్లో ఉన్న 200 మంది వాళ్ళ ఫ్యామిలీస్ని కాంటాక్ట్ చేయాలి ఫస్ట్, వాళ్ళని ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది. That is be most shocking thing to do.
అవును.
So నేను చాలా మటుకు పుస్తకాలను, for example, there's book called Airport by Arthur Hailey, చాలా సంవత్సరాల ముందు రాశారు ఆయన. బ్యూటిఫుల్లీ మెన్షన్ ఎయిర్పోర్ట్ అనేది ఏంటి, ఎయిర్లైన్ అంటే ఏంటి, how do they manage things. ఒక ఫిక్షనల్ అది యాక్చువల్లీ ఇదంటే I think, కానీ it really shows crisis జరిగితే. For example, one of the best airline systems in the world, Scandinavian airline system అని ఉండే, సాస్. They were, వాళ్ళకి ఎంత బాగా నడిపిస్తారంటే ఫ్రంట్లో ఉన్న స్టాఫ్కి అథరైజేషన్ ఇచ్చేశారు. ద డెస్క్లో కూర్చొని మీద వెళ్ళి చెక్ ఇన్ చేస్తారు చూడండి, వాళ్ళకి అథరైజేషన్ ఇచ్చారు. లగేజ్ 15 కేజీస్ ఉంది కానీ మనం 18 కేజీస్ తీసుకెళ్ళాము, ఏం చేయాలి మీరు? లాంగ్ టర్మ్ కస్టమర్ రిటైన్ చేయడానికి మీరు sorry, can carry on, no problem, 3 kilos మీరు తీసుకోవాలండి, ప్రాబ్లం లేదు. లేదు, మీరు 3 కిలోలు డబ్బులు ఇచ్చేయాల్సిందంటే then next time they will not fly you. డెలిబరేట్గా చేస్తే ఒకటి మనం ఒక వీడియో చూస్తాను మన జస్పాల్ భట్టి గారిది, అది ఇప్పుడు తిరుగుతుంది మొత్తం పాత వీడియో అది.
ఎగ్జాక్ట్లీ, దూరదర్శన్ కాలంది.
అది ఇప్పుడు తిరుగుతుంది. It shows exactly, I mean, he predicted those days that ఇట్లా జరుగుతుంది అనేది. ఇది ప్రాబ్లం మన దగ్గర. మన దగ్గర కాస్ట్ కటింగ్ చేయండి, ఎవరు వద్దంటలేరు, కానీ cost cutting should not be at the cost of stopping an airline అనమాట. మొత్తం ఎయిర్లైన్ ఆపేశారు మీరు, అది తప్పు మీది.
అవును.
ఇప్పుడు crisis management, we are sorry అంటే ఏమవుతుంది? Patient is died, now you're saying sorry about it, I can't do anything. Operation బాగానే జరిగింది కానీ patient is died. It is sheer irresponsibility. వీళ్ళ అరగెన్స్ ఒకటి, ఈ మొనోపలి ఉన్న దాకా అరగెన్స్ ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ ఒకసారి ఫోన్ స్పాయిల్ అయితే మా ఇంట్లో, మా ఊర్లో నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, బిఎస్ఎన్ఎల్ ఉన్నప్పుడు హే డేస్లో మా మమ్మీ చెప్తుండే, 30 రోజులు 27 రోజులు బిఎస్ఎన్ఎల్ ఫోన్ పనిచేయదండి. ఇప్పుడు పక్కన పెట్టేశారు, ఇప్పుడు ఎవరు వాడటం కూడా లేదు, ఇప్పుడు అది సరెండర్ చేసేసారు దాన్ని.
అవును.
నేను కూడా చేశాను ఇక్కడ ఉన్నప్పుడు అల్వాల్లో, for 20 years I used BSNL, అది సరెండర్ చేసి పడేసాను. దాంతో అక్కర్లేదు, ఈ మొబైల్ ఉన్నప్పుడు అంతా అక్కర్లేదు మనకి, we don't need a landline at all. కానీ యాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్.
నేను రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, ఎవరు nobody will bother about you after that. ఎవరు టుడే కస్టమర్ సర్వీస్ అనేది అన్నిటికంటే ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే, ఒక వాషింగ్ మిషన్ కొన్నా కానీ, ఒక కార్ కొన్నా కానీ, ఒక బైక్ కొన్నా కానీ, మీరు థార్ గురించి కంప్లైంట్ చూస్తూనే ఉంటారు మీరు చాలా మటుకు. మహీంద్రా థార్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, అది ఇది అని చెప్పి. సర్వీస్, ఆఫ్టర్ సేల్ సర్వీస్ అని మన కంట్రీలో it's an oxymoron అంటారు ఇంగ్లీష్లో. అది లేదు, అట్లాంటి ఒక వర్డే లేదు. ఆఫ్టర్ ఒక ప్రోడక్ట్ అమ్మేసామా, అయిపోయింది కథ, it is now their problem. అరే ఇది స్పాయిల్ అయింది, అది స్పాయిల్ అంటే సార్ రేపు వస్తాము, ఎల్లుండి వస్తాము. ఆ యాటిట్యూడ్ వచ్చేదాకా, సర్వీస్ యాటిట్యూడ్ వచ్చేదాకా you will suffer. Competition ఉంది. ఇప్పుడు చూడండి, గల్ఫ్ రూట్స్ నుంచి మీకు ఎన్ని ఎయిర్లైన్స్ ఉన్నాయండి?
అవును.
ఫ్లై దుబాయ్ అని వాళ్ళ దాంట్లో రెండు ఎయిర్లైన్స్ పెట్టుకున్నారు వాళ్ళు దుబాయ్లో. ఎమిరేట్స్ ఉంది, ఫ్లై దుబాయ్ ఉంది, అటువైపు ఏమో ఎతిహాద్ ఉంది, ఇక్కడేమో ఖతార్ ఉంది. ఇలా కాంపిటీషన్ చూడండి.
అవును.
అక్కడ మొనోపలి ఉందనుకోండి, ఒకటే ఎయిర్లైన్ ఉంటే that fellow will dictate everything. మీరు ఎప్పుడు ఫ్లై చేయాలి, మీరు ఎప్పుడు దిగాలి, మీరు ఎప్పుడు ఏం తినాలి, మొత్తం ఆయన డిక్టేట్ చేస్తారు వాళ్ళు. They brought in competition. Competition ఎక్కడైనా is good, ఉండాల్సిందే. దాంతోనే రేట్లు తగ్గుతుంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
ఎస్ సార్, చూద్దాం ఏమవుతుంది అనేది. Thank you so much sir.
Thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to